అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
చిత్తూరులో దొంగల బీభత్సం. షాప్ రూంలోకి చొరబడ్డ ఆరుగురు దొంగలు. తెలివిగా వ్యవహరించి పోలీసులకు సమాచారం ఇచ్చిన షాప్ యజమాని. ముగ్గురు దొంగలను అదుపులోకి తీసుకున్న పోలీసులు. మదనపల్లి ఆటోనగర్ స్థల వివాదం కోర్టు కేసును పరిష్కరించి అభివృద్ధి చేసే దిశగా చర్యలు చేపట్టాలని ఏపీఐఐసి ఎండీ అభిషేక్ కిషోర్ను బాధిత రైతుతో కలిసి అభ్యర్థించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. యువత పోరుబాటు అని చెప్పి నిరసనలు చేయడం హాస్యాస్పదం విమర్శించిన తెలుగు యువత మదనపల్లి నియోజకవర్గ అధ్యక్షుడు నాదెండ్ల అరుణ్ తేజ్. విలువలు, విశ్వసనీయతకు ప్రత్యేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పాలనకు సరైన నిర్వచనం చెప్పిన వ్యక్తి మాజీ సీఎం జగన్ కొనియాడిన వైకాపా సమన్వయకర్త నిస్సార్ అహ్మద్.
ఇక డీటెయిల్స్ చూస్తే, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కేటాయింపు అంశంపై అసెంబ్లీలో ప్రశ్నలు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలపై ప్రశ్నలు అడిగిన కొణతాల కాలవ శ్రీనివాసులు.
కొణతాల కాలవ శ్రీనివాసుల ప్రశ్నకు సమాధానమిచ్చిన మంత్రి అనగాని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చే అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉంది. రేషన్ కార్డు ఉన్న చోటే స్థలం ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నాం. ఇళ్ల స్థలాల కేటాయింపుపై కేబినెట్ సబ్ కమిటీ అధ్యయనం చేస్తోంది. ఇళ్ల స్థలాల కేటాయింపుపై కేబినెట్ సబ్ కమిటీ ప్రతిపాదనలు చేస్తోంది. జర్నలిస్టులకు తక్కువ ధరకే స్థలాలు ఇవ్వడం సరికాదని సుప్రీంకోర్టు తెలిపింది. ఇళ్ల స్థలాలు ఎలా ఇవ్వాలనే అంశంపై సీఎం ఆదేశాలతో కసరత్తు చేస్తున్నాం. గత ప్రభుత్వం జర్నలిస్టులను కూడా మోసం చేసింది. ఇళ్ల పట్టాలు ఇస్తామంటూ గత ప్రభుత్వం మోసం చేసింది. జర్నలిస్టులపై భారం మోపేలా ఇళ్ల పట్టాల జీవోను ఇచ్చిందని మంత్రి అనగాని సత్యప్రసాద్ విమర్శించారు.
జాబితాను అందిస్తారు అధ్యక్ష. దాని ప్రకారంగా అధ్యక్ష, అదే దీంట్లో భారం మోపే విధంగా అధ్యక్ష, ఎందుకంటే అధ్యక్ష భూమి ధరను 60% ప్రభుత్వం, 40% జర్నలిస్టు పెట్టుకునే విధంగా ఈ యొక్క ప్రక్రియను పెట్టారు అధ్యక్ష. దాంట్లో కూడా చాలా కండిషన్స్ పెట్టారు అధ్యక్ష. జర్నలిస్ట్ కానీ, జర్నలిస్ట్ జీవిత భాగస్వామ్యం కానీ, గతంలో ఏదైనా ప్రభుత్వ పథకం కింద ఇళ్ల స్థలం తీసుకున్నా, లేకపోతే వారికి ఎక్కడైనా ఎకడేషన్స్ ఉన్నా, లేకపోతే వారికి చిన్న ఫ్లాట్ ఉన్నా, చిన్న ప్లాట్ ఉన్నా, వీళ్ళందరూ అర్హత కాదు అని చెప్పేసి కఠినతరమైనటువంటి పెట్టారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, అలాగే 10 సంవత్సరాలు లోపు ఇల్లు కట్టకపోతే వెనక్కి తీసుకునే విధంగా గైడ్లైన్స్ కూడా ఇచ్చారు అధ్యక్ష. 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ అమ్ముకునే విధంగా, అంటే ఇవన్నీ కూడా పెట్టి ఇన్ఛార్జ్ మంత్రిని చైర్మన్గా పెట్టి జిల్లా కలెక్టర్లు, రెవెన్యూ అధికారులను, అలాగే డిపిఆర్ఓని అందరినీ కూడా కన్వీనర్లుగా పెట్టి చేయడం జరిగింది అధ్యక్ష, జిల్లా స్థాయిలో అధ్యక్ష. అయితే అధ్యక్ష, జీవో ఇచ్చినప్పటికి కూడా అధ్యక్ష, జర్నలిస్టులు అప్లికేషన్ తీసుకునే ప్రక్రియ అధ్యక్ష ఎక్కడ కూడా పారదర్శకంగా జరగలేదు అధ్యక్ష. అయితే అధ్యక్ష, మన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధ్యక్ష, 2014-19లో ఎప్పుడు కూడా జర్నలిస్టుల పట్ల చాలా ప్రేమగా ఉండేవాళ్ళు అధ్యక్ష. ఎందుకంటే అప్పుడు లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా అధ్యక్ష, జర్నలిస్టుల సంక్షేమం కోసం చాలా ప్రాధాన్యత ఇచ్చారు అధ్యక్ష. జర్నలిస్టుల భవన పథకం కింద, అలాగే మరి ముఖ్యమైనటువంటి అధ్యక్ష పిఆర్ఆర్ నిధి అధ్యక్ష, ప్రెస్ రివార్డ్ నిధి అధ్యక్ష, దీనికోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టారు అధ్యక్ష. అలాగే ఆధునికత కోసం కూడా ప్రయత్నాలు చేశారు అధ్యక్ష. అలాగే ఆరోగ్య సదుపాయాలు అధ్యక్ష, అలాగే ప్రెస్ అక్రిడిషన్లు కూడా వాళ్ళు సులభతరంగా చేసే అక్రిడిషన్ వచ్చే విధంగా కూడా చేశారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగినట్టుగా అధ్యక్ష, అదే అధ్యక్ష, ఇది కూడా సబ్జూడిస్లో ఉండింది అధ్యక్ష మొదటిదాకా కూడా. ఎందుకంటే అధ్యక్ష, సుప్రీంకోర్టు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఏఏఎస్, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, రాజ్యాంగ న్యాయస్థానాలు, న్యాయమూర్తులు మరియు జర్నలిస్టులు ఇంటి స్థలాల కేటాయింపు సంబంధించి అధ్యక్ష, 2011లోని సివిల్ అప్పీల్ కేసు నంబర్ అధ్యక్ష 3791-3793, అలాగే 2011లోని సివిల్ అప్పీల్ నంబర్లు 3794-3796, 2011లోని 3797-3799 మొదలైన వాటిలో ఈ క్రింద విధంగా ఉత్తర్వులు ఇచ్చారు అధ్యక్ష. సుప్రీంకోర్టు మరియు హైకోర్టు న్యాయమూర్తులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఏఏఎస్ అధికారులు, జర్నలిస్టులు మొదలైన వారి ఇతరుల ప్రాధాన్యతగా తగ్గించే విధంగా ప్రాథమిక విలువను భూమిని కేటాయించడం ప్రత్యేక వర్గంగా పరిగణించలేమని చెప్పేసి భావిస్తున్నాము. ఈ విధానం యొక్క లక్ష్యం అసమానతను శాశ్వతం చేస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు పేర్కొంది అధ్యక్ష. అయినప్పటికీ కూడా అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఏదైతే అహర్నిశలు
మదనపల్లి ఆటోనగర్ కోర్టు కేసును పరిష్కరించి అభివృద్ధి చేసే దిశగా చర్యలు చేపట్టాలని ఏపీఐఐసి ఎండీ అభిషేక్ కిషోర్ ను కోరిన Madanapalle MLA.
APIIC MD Abhishek Kishore IAS ను మంగళగిరి ఏపీఐఐసి కార్యాలయంలో బుధవారం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా రైతు రమణయ్యతో పాటు కలిసి ఆటోనగర్ కేసు విషయంపై అభిషేక్ కిషోర్ తో చర్చించి దారి సమస్య పరిష్కరించే దిశ చర్యలు తీసుకోవాలని కోరారు. సానుకూలంగా స్పందించిన ఏపీఐఐసి ఎండీ ఆఫీస్ ఓఎండీని కోర్టు కోర్సు కేసు విషయంపై పరిశీలన చేసి త్వరలో సమస్యను పరిష్కరించే దిశగా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. ఆటోనగర్ కు సంబంధించిన కేసు గత 15 ఏళ్లుగా కోర్టులో ఉండడంతో ఆటోనగర్ దారి సమస్య ఉండడంతో ఇంతకాలం ఆటోనగర్ అభివృద్ధి పనులు జరగకపోవడం బాధాకరమని ఎమ్మెల్యే తెలిపారు. అభిషేక్ కిషోర్ ఐఏఎస్ ను కలిసిన వారిలో సీతక్క యుగంధర్, గురుమూర్తి, మంచూరు తదితరులు పాల్గొన్నారు.
నాటి నుంచి నేటి వరకు పార్టీని తమ భుజ స్కంధాలపై మోస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్.
ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రజల ఆశీస్సులతో శక్తివంతమైన రాజకీయ పార్టీగా ఎదిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా మదనపల్లిలో నిస్సార్ అహ్మద్ ఆధ్వర్యంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నిరంతరం ప్రజలతోనే మమేకమై ప్రజల కోసం పనిచేస్తుందని ఉందన్నారు. అధికారంలో ఉన్న 5 ఏళ్లలో దేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ పార్టీ చేయని విధంగా సంక్షేమం, అభివృద్ధిని అందించిన ఘనత, ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం, సుస్థిర ఆర్థిక వృద్ధిని సాధించడం, దేశంలోనే రాష్ట్రాన్ని నెంబర్ 1 గా నిలపడమే లక్ష్యంగా ముందుకు వెళ్లడం జరిగిందని, విలువలకు విశ్వసనీయతకు ప్రతీకగా నిలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికలలో మళ్లీ అధికారంలోకి వస్తుందని వెల్లడించారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ వి మనోజారెడ్డి మాట్లాడుతూ నిరంతరం ప్రజల శ్రేయస్సు కోసం పరితపించే నాయకుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. కరోనా విలయ తాండవం చేసి అనేక సవాళ్లు ఎదురైనప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేసిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. 2029లో మరోసారి పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిని చేసేందుకు శక్తి వంచన లేకుండా పనిచేయాలని ఆమె పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ Waqf board chairman SA Karimulla, ZPTC Uday Kumar, municipal chairman V Manujareddy, vice chairman Jinka Venkatachalapathi, VS Reddy, Chandramouli, Guvvala Nagarajareddy, councillor Eshwar Naik, Janne Rajendra Naidu, Balagangadhar Reddy, Madhavareddy, 3వ వార్డు నూర్, చిప్పిలి మల్లికార్జున్ రెడ్డి, మహేష్ బాబు, హబీబ్, చరణ్, శారదారెడ్డి, మేరీ మరియు పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వల్ల ఆయన స్వర్గస్థులైనారు. దాని తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని కోరుకున్నారు. ఆ టైంలో మన సూర్యుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎదుగుతా ఉంటే అది ఎదగనీయకుండా కొన్ని దుష్ట శక్తులందరూ కలిసి ఆయనకు జైల్లో పాలు చేసి కొన్ని నెలలు ఆయన జైల్లో గడిపి ఆయన దగ్గర దగ్గర చాలా బాధలు పెట్టినారు. ఎందుకంటే ఎక్కడ ఈ సూర్యుడు మళ్ళా ఉదయిస్తాడు, మనకందరికీ అడ్డమవుతాడు అని చెప్పి ఆ రోజు ఆయన జైల్లో పాలు చేసి చాలా ఇబ్బందులు పెట్టారు. దాని తర్వాత ఆయన బయటికి వచ్చిన తర్వాత కొన్ని నెలలు, కొన్ని ఒక సంవత్సరం, 1.5 సంవత్సరం పాదయాత్ర చేసి ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు మంచి చెడ్డలన్నీ చూసి ఏమి చేయాలా, ప్రజలకు ఏది చేస్తే బాగుంటుందని చెప్పి అన్ని నోట్ చేసుకుని ఆయన ఒక వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ స్థాపించాడు. వచ్చిన వెంటనే 2014 ఎన్నికల్లో దగ్గర దగ్గర 50-60 సీట్లు, 50 చిలుకు సీట్లు సంపాదించేసి ప్రజలకు ఎంతో స్ట్రాంగ్ అపోజిషన్ గా నిలిచాడు. మహా మహా పార్టీని కూడా పక్క తోసి ఆయన ముందుకు వచ్చాడు. దాని తర్వాత 2014 నుండి 2019 వరకు టోటల్ తెలుగుదేశం పార్టీ ఫెయిల్యూర్. అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దిన శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. మొదటగా జగన్మోహన్ రెడ్డి గారికి ఫీజు రింబర్స్మెంట్ మీద ఎంత చిత్తశుద్ధి ఉందంటే దీనికి నిదర్శనం వచ్చిందను. ఈ రోజు ఒక మంచి రోజు, పార్టీ ఆవిర్భావం రోజు. ఈ రోజు ఈ పోరుబాట కార్యక్రమం ఫీజు రింబర్స్మెంట్ టేకప్ చేశారంటే ఆయనకు ఎంత కమిటెడ్ గా ఉన్నాడు ఈయన. ఈ రోజు ప్రజలు ఈ ఫీజు రింబర్స్మెంట్ మీద, పిల్లల మీద ఎంత కమిటెడ్ ఉన్నది అర్థమవుతా ఉంది. ఇప్పుడు ముఖ్యంగా మనం చూడాల్సింది ఏమంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన హయాంలో ఎంతో ఫీజు ఒక ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక గిఫ్ట్ ఇచ్చినారు. ఫీజు రింబర్స్మెంట్ అనే గిఫ్ట్ ఇచ్చినారు. మీకు వైఎస్ఆర్ అదే గిఫ్ట్ కొనసాగిస్తా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రూలింగ్ వచ్చిన తర్వాత.
5 ఏళ్లలో గుర్తుకురాని రియంబర్స్మెంట్ వసతి దీవెన జగన్ కు ప్రతిపక్షంలో ఉండగా గుర్తొచ్చిందా? గతంలో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ని విద్యా దీవెనగా మార్చి తామేదో కొత్తగా ఈ పథకాన్ని సృష్టించినట్లు సిగ్గు లేకుండా జగన్ రెడ్డి ప్రచారం చేసుకున్నారు.
2014, 2019 టీడీపీ ప్రభుత్వంలో విద్యార్థుల తరపున పూర్తి ఫీజులు నేరుగా కళాశాల యాజమాన్యాలకే ప్రభుత్వం అందజేసింది. కానీ జగన్ రెడ్డి మాత్రం ప్రజాబాఠంతో విద్యా దీవెన, వసతి దీవెన అంటూ విద్యార్థుల్ని వారి తల్లిదండ్రుల్ని మోసం చేశాడు. అదేవిధంగా జీవో నెంబర్ 77 తీసుకొని వచ్చింది పేద మధ్య తరగతి విద్యార్థులకు ఉన్నత విద్యను దూరం చేసి రాష్ట్రంలో ఉన్న విశ్వవిద్యాలయంలో విద్యార్థుల సంఖ్య పడిపోవడానికి కారణమైందని వారు తెలిపారు. అలాగే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెండింగ్ లో ఉన్న 3,480 కోట్ల రూపాయలు ఉందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విడతల వారీగా 780 కోట్ల రూపాయలు నేరుగా కళాశాల యాజమాన్యం ఖాతాలోకి జమ చేసి విద్యార్థులకు ఎటువంటి సమస్య రాకుండా చూసిందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన తప్పును కూటమి ప్రభుత్వం సరిచేసిందని, ఆ నైతిక బాధ్యత లేకుండా ఫీజు పోరు పేరుతో విద్యార్థులను వైఎస్ఆర్సీపీ పార్టీ మోసం చేస్తుందన్నారు.
ఇక డీటెయిల్స్ చూస్తే పుంగనూరులోని శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయంలో సాలకట్ల బ్రహ్మోత్సవాలు సందర్భంగా మంగళవారం రాత్రి అంగరంగ వైభవంగా గరుడ సేవ నిర్వహించారు.
తిరుమాడ వీధుల్లో స్వామివారు గరుడ వాహనంపై శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి ఊరేగుతూ భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వాహన సేవలో భక్తజన బృందాలు దేవర ఎద్దు బాణసంచాల పేలుస్తూ చెక్క భజనలు కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు అడుగడుగునా స్వామివారికి కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో టెంపుల్ ఇన్స్పెక్టర్ మునీంద్రబాబు, ఆలయ అర్చకులు శ్రీనివాస ఆచార్యులు, హర్ష, పృథ్వీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారి దర్శనానికి పట్టణ చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మదనపల్లె సమీపంలోని కర్ణాటక సరిహద్దులో రెండు ప్రైవేటు బస్సులు ఢీకొన్నాయి. ఈ ఘోర ప్రమాదంలో అక్కడికక్కడే ఒకరు దుర్మరణం చెందారు. ఈ విషాదకర సంఘటన బుధవారం వేకోజామున జరిగింది. ఘటనలో సుమారు 40 మంది గాయపడగా వారిలో 20 మందిని మదనపల్లె, చింతామణి ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
మదనపల్లి సమీపంలోని Madanapalle Institute of Technology and Science కళాశాల నందు డ్రోన్ టెక్నాలజీ క్లబ్ ను ప్రారంభించారు.
ప్రస్తుతం డ్రోన్ టెక్నాలజీ రంగంలో ఆవిష్కరణ, పరిశోధన మరియు నైపుణ్య అభివృద్ధిని పెంపొందించే లక్ష్యంతో డ్రోన్ టెక్నాలజీ క్లబ్ను విద్యార్థులకు అందుబాటులో ఉండేలా కళాశాల నందు ప్రారంభించినట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. మానవరహిత వైమానిక వాహనాలలో తాజా పురోగతులను, వివిధ పరిశ్రమలలో డ్రోన్ల అనువర్తనాలను మరియు డ్రోన్ ఆపరేషన్ మరియు డిజైన్లో ఆచరణాత్మక శిక్షను అన్వేషించడానికి విద్యార్థులు, పరిశోధకులు మరియు సాంకేతిక ఔత్సాహికులకు ఈ క్లబ్ ఒక వేదికగా ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డి చంద్రశేఖర్, ఇంజనీర్ మరియు డ్రోన్ పైలట్ మరియు సుబేదర్ రవిలు, Aries Solutions Private Limited, Hyderabad వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రవి మాట్లాడుతూ ప్రస్తుతం వ్యవసాయం, రక్షణ, నిఘా మరియు విపత్తు నిర్వహణ వంటి రంగాలలో వైమానిక రోబోటిక్స్, ఆటోమేషన్ మరియు వాస్తవ ప్రపంచ అనువర్తనాలపై క్లబ్ దృష్టి పెడుతుందని, క్లబ్ విద్యార్థులకు రియల్ టైం ప్రాజెక్టులలో పనిచేయడానికి, పోటీలలో పాల్గొనడానికి మరియు వేగంగా అభివృద్ధి చెందుతున్న డ్రోన్ టెక్నాలజీ రంగంలో పరిశ్రమ నిపుణులతో సహకరించడానికి అవకాశాలను అందిస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డ్రోన్ల ప్రదర్శనలు విద్యార్థులను అలరించాయని ఆయన అన్నారు. డ్రోన్ రంగంలో 1000 కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు, 100కు పైగా డ్రోన్ పరిశ్రమల స్థాపన లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ డ్రోన్ కార్పొరేషన్ సంస్థ ఏపీ డ్రోన్ పాలసీ 4.0ను కూడా రూపొందించింది అని, డ్రోన్ తయారీ సేవల రంగం ప్రస్తుతం అత్యంత వేగంగా అభివృద్ధి చెందే రంగంగా గుర్తింపు పొందుతుందని ఆయన అన్నారు. విజయవాడ వరదల సమయంలో డ్రోన్ల ద్వారా ఆహారం, నీటిని సరఫరా చేసిన విధానం మనం మరువలేనిదని, ఈ సాంకేతికత శక్తిని చాటింది అని, డ్రోన్లు రియల్ టైం విశ్లేషణలతో విపత్తు సమయంలో సహాయకారిగా నిలిచాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల మెకానికల్ విభాగాధిపతి doctor Bhaskar, club coordinator Rizwan తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు గాంధీ రోడ్డులో కాల్పుల కలకలం రేగింది. ఓ షాపులోకి చొరబడి ఆరుగురు దొంగలు తుపాకులతో బీభత్సం సృష్టించారు. అప్రమత్తమైన యజమాని పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు వెంటనే వచ్చి దొంగలను పట్టుకునే ప్రయత్నం చేశారు. దీంతో ఓ వ్యక్తి మొదటి అంతస్తు నుంచి దూకటంతో గాయాలయ్యాయి. చాకచక్యంగా వ్యవహరించిన పోలీసులు అతడితో సహా ముగ్గురిని అరెస్ట్ చేశారు. 2 తుపాకులు, బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.